సంబంధించి మీరేమో ఇప్పుడు మంత్రి పదవి ఎన్నికల కోడ్ ఉందని అంటున్నారు సార్. రాజస్థాన్లో 2023లో జరిగినటువంటి ఒక బై ఎలక్షన్, భరత్పూర్లో జరిగినటువంటి బై ఎలక్షన్లో సురేందర్ పాల్ సింగ్ అనే వ్యక్తికి బీజేపీ అభ్యర్థి ఉండగా అక్కడ మంత్రివర్గంలో చోటు కల్పించింది. ఇదేం ద్వంద్వ వైఖరి అని చెప్పి కాంగ్రెస్ ఆరోపిస్తుంది. ఏకంగా అభ్యర్థిని కూడా మంత్రివర్గంలో
ఆయన ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు. For your information, Azharuddin MLA కాదు, ఎంపీ కాదు.
ఆ దేశంలో సభ్యత్వం పొందొచ్చు.
అదేందో బుజ్జగింపు అంటే నేనేమంటే బుజ్జగింపు అంటున్నాను, అందుకే ఓట్ల కోసం చేస్తున్నాను అంటున్నాను నేను.
దేశానికి సేవ,
చిన్నది ఒకటి ఉంది, దేశానికి సేవ చేస్తాడా
క్రికెట్లో దేశానికి అత్యంత సేవ చేసిండు.
అజారుద్దీన్? అదే కేసులు ఉన్నాయి, ఇంకా చాలా కేసులు. లైఫ్ టైం సస్పెండ్ అయింది అందుకే సేవ్ చేసినందుకు. ఒక చిన్నది చూసినాక మళ్ళీ మాట్లాడదాం. చిన్నది ఈ ఇబ్రాహిం ఖురేషి గురించి, స్లాట్ హౌస్ గురించి. చలో, మ్యూజిక్ ఉండే కదా.
अब जुल्म नहीं कोई सहना, बातिल से नहीं डर कर रहना, हैदर की तरह
ఆయన ఇబ్రాహిం ఖురేషి ఆయన తుపాకులతో కాల్పులు జరిపినటువంటి గొప్ప మాఫియా లీడరు.
के बातिल का सीना, खैबर सी नई तारीख बना, और कुद्स लना, कुद्स लना।
ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి. ఈయన బీఆర్ఎస్ నాయకునితో కలిసిండు ఇబ్రాహిం ఖురేషి. ఈయననే బీఆర్ఎస్ నాయకుడు కూడా పెద్ద ఇందులో వందల కోట్ల వ్యాపారం, వేల కోట్ల వ్యాపారం చేసిండు ఈ స్లాట్ హౌజులలో, ఇల్లీగల్ చెర్లపల్లి, చెంగిచెర్లది. ఆయన మొన్న ప్రచారం చేస్తున్న అక్కడ. ఇవన్నీ కూడా నేను రాసిన ఉత్తరాలు. ఈ స్లాట్ హౌజెస్ మీద ఇల్లీగల్గా ఏ రకంగా అడ్డుకోవాలి అనేక ఉత్తరాలు రాశాను నేను. ఇవన్నీ ఇల్లీగల్ నేను లిస్ట్ ఇచ్చాను ఎక్కడెక్కడ.